ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా జెన్యున్ అండ్ లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది. ఆల్ పైన ట్యాప్ చేయండి.
Hi friends, welcome back to our channel. So friends, మనకు డబుల్ రూమ్ బెడ్రూమ్ ఇళ్లకు సంబంధించి సో పంపిణీకి సంబంధించి కసరత్తు అయితే కొనసాగుతుందన్నమాట. సో డబల్ బెడ్రూమ్ ఇళ్లను పంపిణీ చేయడానికి నిరుపేద రైతులను గుర్తించి సో ఇవ్వడం జరుగుతుందన్నమాట. సో వారికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వీడియోలో తెలుసుకుందాం. ఎవరెవరికి ఇస్తారు వాటికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start our topic. అయితే మనకు కంప్లీట్గా సొంత జాగా లేని అర్హులకు సో అర్హులకు వారిని కేటాయింపు అంటే చూసుకోవచ్చు అనమాట. సొంత జాగా లేని వారికి అయితే అర్హులా గుర్తించి వాటికి ఇళ్ళు అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. అర్హుల జాబితా సిద్ధం చేయాలని కలెక్టర్లకు ఆదేశాలు అంటూ కూడా ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. అయితే దాదాపు లక్షన్నర ఇళ్ల పంపిణీకి అవకాశం అంటూ కూడా చూసుకోవచ్చు అనమాట. దాదాపుగా లక్ష యాభై వేల ఇళ్లకు సంబంధించి పంపిణీ చేయడానికి అవకాశం ఉందంటూ కూడా చూసుకోవచ్చు అనమాట. సొంత జాగా లేని వారి యొక్క అర్హుల లిస్ట్ తయారు చేసి కలెక్టర్లకైతే ఆదేశాలు జారీ చేయడం జరిగిందనమాట. అయితే మనకు పేదల కోసం గత ప్రభుత్వ హయాంలో నిర్మించినటువంటి రెండు పడక గదుల ఇళ్లను ఇందిరమ్మ పథకంలో చేర్చాలని ప్రభుత్వం అయితే నిర్ణయించింది. నిర్మాణం పూర్తయిన ఇళ్లతో పాటు అసంపూర్తిగా ఉన్నటువంటి సో వాటిని సిద్ధం చేసి ఇందిరమ్మ లబ్ధిదారులకు అందజేయబోతుంది. తొలి విడతకు సంబంధించి ఇందిరమ్మ ఇళ్లను సొంత జాగా ఉన్న వారికే మంజూరు చేయాలని ప్రభుత్వం అయితే నిర్ణయించడం తెలిసింది. అంటే చూడండి, సో తొలి విడతలో ఎల్ వన్లో ఎల్ వన్ లిస్టులో సొంత జాగా ఉన్న వారికి అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే తాజాగా డబుల్ బెడ్రూమ్ ఇళ్లను ప్రాంతాల్లో ఇళ్లున్న ప్రాంతాల్లో వాటిని సొంత జాగా లేనటువంటి అర్హులైన నిరుపేదలకు అందజేయాలని నిర్ణయించింది. ఇది ఎల్ టూ లిస్ట్ అనమాట. ఎల్ టూ కిందికి వచ్చినటువంటి వాళ్లకు, సో రెంట్కున్న వాళ్ళకు సొంత జాగా లేనటువంటి సో నిరుపేద రైతులకైతే కంప్లీట్గా డబుల్ బెడ్రూమ్ పంపిణీ చేయాలని కంప్లీట్గా ప్రభుత్వం అయితే ఆలోచన చేస్తుంది. అయితే మనకు దాదాపు లక్షన్నర డబల్ బెడ్రూమ్ ఇళ్ల సొంత జాగా లేని ఇందిరమ్మ లబ్ధిదారులకు అందనున్నాయి. గత బీఆర్ఎస్ ప్రభుత్వం రెండు లక్షల తొంభై వేల డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణానికి పరిపాలన అనుమతులు మంజూరు చేసిందనమాట. అయితే మనకు వాటిలో రెండు లక్షల ఇరవై ఎనిమిది వేల ఇళ్ల నిర్మాణానికి టెండర్లు పిలిచింది. కానీ లబ్ధిదారుల ఎంపిక చేయకుండానే ఇళ్ల నిర్మాణాన్ని చేపట్టడాన్ని కేంద్ర ప్రభుత్వం ఆక్షేపించి ప్రధానమంత్రి ఆవాస్ యోజన నిధులను పూర్తిగా ఇవ్వకుండా నిలిపివేసిందంటూ కూడా చూసుకోవచ్చు అన్నమాట. అయితే కంప్లీట్గా సొంత నిధులను కావాల్సినన్ని కేటాయించకపోవడంతో ఆ ఇళ్ల నిర్మాణం మందగించింది, అంటే అలాగే ఉండిపోయాయి. చివరకు సో పథకమే గందరగోళంగా మారింది. ఇప్పుడు ఆ ఇళ్లలో దాదాపు అరవై వేలను లబ్ధిదారులకు మంజూరు చేయగా మిగతావి వృధాగా ఉన్నాయి. పూర్తయిన వాటిని సో అసంపూర్తిగా ఉన్నటువంటి వాటిని పూర్తి చేసి ఇందిరమ్మ పథకం కింద పంపిణీ చేయాలని ఇప్పుడు ప్రభుత్వం అయితే నిర్ణయించింది. అసంపూర్తిగా ఉన్నటువంటి ఇళ్ల నిర్మాణం పూర్తి చేయడానికి ప్రభుత్వం నిధులు కూడా మంజూరు చేసింది. ఆ పనులు జరుగుతున్నాయి అంటూ కూడా చూసుకోవచ్చు. ఈ నెల ఎండింగ్ వరకు అయితే కంప్లీట్గా సో ఎవరైతే ఎల్ టూ లిస్ట్లో ఉన్నారో వాళ్ళకైతే కంప్లీట్గా డబల్ బెడ్రూమ్ ఇళ్ళ ఇందిరమ్మ ఇళ్ళు అయితే కంప్లీట్గా పంపిణీ చేయడం జరుగుతుంది.
అయితే మనకు సొంత జాగా లేని వారికి కూడా జాబితాలో చోటు. ఈ నెల ఇరవై ఒకటవ తేదీ నుంచి ఊరూర గ్రామ సభలు నిర్వహించి ఇందిరమ్మ పథకం లబ్ధిదారుల జాబితాను సిద్ధం చేయబోతున్నారు. ఈ దఫాలో కేవలం సొంత జాగా ఉన్న వారికి ఇళ్లను మంజూరు చేయాలని ప్రభుత్వం ఇప్పటికే నిర్ణయించింది. అయితే కానీ సొంత జాగా లేని వారిలో అర్హులైన వారిని గుర్తించి వారి జాబితాను కూడా సిద్ధం చేయాలని తాజాగా ప్రభుత్వం అయితే కలెక్టర్లను ఆదేశించడం జరిగింది. గ్రామ సభలో వారి యొక్క జాబితాను కూడా ప్రదర్శించాలని పేర్కొంది. అయితే సొంత జాగా ఉన్న వాళ్ళతో పాటు సొంత జాగా లేని వాళ్ళకు కూడా ప్రిఫరెన్స్ ఇవ్వాలని, వారి యొక్క జాబితాను కూడా అర్హులైన వారి యొక్క జాబితాను కూడా రెడీ చేసి గ్రామ పరిపాలన సభల్లో కూడా ప్రదర్శించాలని పేర్కొందంటూ కూడా చూసుకోవచ్చు. అయితే మనకు ప్రజాపాలనలో భాగంగా అందినటువంటి దరఖాస్తుల్లో సొంత జాగా లేని వారి వివరాలను కూడా తనిఖీ చేసి వారు అర్హులైతే ఆ జాబితాను కూడా సిద్ధం చేస్తున్నారంటూ చూసుకోవచ్చు. తనిఖీ కార్యక్రమం పూర్తయిన నేపథ్యంలో ఇక గ్రామ సభల్లో అర్హుల జాబితాను రూపొందించడమే సో కాకుండా తర్వాత అలా సొంత జాగా లేని అర్హులున్న గ్రామాల్లో కూడా డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు ఉంటే వాటిని కూడా వారికి మంజూరు చేస్తారంటూ కూడా చూసుకోవచ్చు. అందుకోసం కలెక్టర్లకు చకచక ఏర్పాట్లు చేస్తున్నారంటూ కూడా చూసుకోవచ్చు అనమాట. ఆల్రెడీ కలెక్టర్లకు ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగిందనమాట. సో ఎవరెవరు అర్హులు, ఎవరెవరు అర్హులు కారు వాళ్ళకి సంబంధించిన లిస్ట్ కూడా జాబితాను కూడా రెడీ చేస్తున్నారు కాబట్టి సో సో డబల్ బెడ్రూమ్ పంపిణీ చేస్తున్నారు కాబట్టి సో మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. సో నిరుపేద రైతులకు గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు అనమాట. ఈ నెల ఎండింగ్ వరకు అయితే కంప్లీట్గా మీకైతే ఇళ్ల పంపిణీ అయితే జరుగుతుంది. సో ఫ్రెండ్ చూశారు కదా, ఈ విధంగా ఎల్ వన్ ఎల్ టూలో లిస్ట్ కిందికి వచ్చిన వాళ్ళకు గుడ్ న్యూస్ అనమాట. ఎల్ వన్ కింద ఉన్న వాళ్ళకి ఇళ్ళ పంపిణీ చేస్తారు, ఎల్ టూ కిందికి ఉన్న వారికి కూడా ఇళ్ల పంపిణీ అయితే చేయాలని ప్రభుత్వం ఆలోచించింది. సొంత జాగా ఉన్న వారికి అలాగే సొంత జాగా లేని వారికి కూడా అర్హులైన వారిని గుర్తించి కూడా ఆ జాబితాను సిద్ధం చేయాలని కూడా కంప్లీట్గా ప్రభుత్వం అయితే కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేసింది. సో ఫ్రెండ్స్, ఇది మనకు వచ్చిన లేటెస్ట్ బ్రేకింగ్ అప్డేట్ అనమాట. సో ఈ నెల ఎండింగ్ వరకు అయితే డబల్ బెడ్రూమ్ ఇందిరమ్మ ఇళ్లను కంప్లీట్గా కేటాయించడం జరుగుతుంది. గత ప్రభుత్వ హయాంలో మిగిలిపోయినటువంటి ఇళ్లను మళ్ళీ మరమ్మతులు చేపట్టి మంచిగా చేసి వాటికి కంప్లీట్గా వాటి యొక్క ప్రక్రియ పూర్తయిన తర్వాత సో నిరుపేద రైతులకు అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఇది మనకు లేటెస్ట్ బ్రేకింగ్ ఇన్ఫర్మేషన్. ఇంకా మీకు ఎలాంటి సందేహాలను కామెంట్ చేయండి, ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, వీడియోని లైక్ చేయండి. అలాగే వీడియో కింద హైప్ అనే ఒక ఆప్షన్ వస్తుందన్నమాట, ఆ హైప్ ఆప్షన్ పైన ట్యాప్ చేసేయండి. సో కొంచెం మన వీడియో బూస్ట్ అవ్వడానికి ఉపయోగపడుతుంది కాబట్టి సో హైప్ పైన ట్యాప్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియోని షేర్ చేయండి.